JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా బోగోలు మండలం ఎంపీటీసీ సాధనాల మాధవ టీడీపీలో చేరిక. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం ఏబీ కండ్రిగ మాజీ సర్పంచి జక్కెపల్లె గూడూరు వైసీపీ ఎంపీటీసీ సాధనాల మాధవ వైసీపీ పార్టీకి ఎంపీటీసీ పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో శుక్రవారం చేరారు. ఆయనతో పాటు మరో యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. శుక్రవారం ఏబీ కండ్రిగలో జరిగిన ప్రచార కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో బోగోలు మండల అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సుధీర్, రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, కన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, చిలకపాటి వెంకటేశ్వర్లు, మాధవరావు, కోడూరు వెంకటేశ్వర రెడ్డి, కాండ్ర రఘురామ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాధనాల మాధవ మాట్లాడుతూ,
సాధనాల మాధవని నేను గతంలో టీడీపీ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా గెలిచాను. వైఎస్ఆర్ పార్టీ ఉండి కూడా చాలా అభివృద్ధి చేశాను. ఇప్పుడు వైఎస్ఆర్ పక్క ఎంపీటీసీగా ఉన్నాను. ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ నేను ఎంపీటీసీ అయిన తర్వాత నేను అభివృద్ధి పని అంటూ చేసింది ఏమీ లేదు. కానీ ఇక్కడ నాయకత్వం నచ్చక నేను ఈరోజు టీడీపీ గవర్నమెంట్ టీడీపీలో చేరటం జరిగింది. రాజీనామా చేసి ఎంపీటీసీకి రాజీనామా చేసి ఈరోజు టీడీపీలో చేరటం జరిగింది.
ఎంపీటీసీ కావ్య సార్ అనుచరుడుగా పనిచేస్తానని చెప్పరా?
ఏముంది?